నమస్తే అండి. ఉదయం పూట మనం పశువుల దగ్గర తీసిన చెత్తని ఇలా ఎదురుగా మన చావిడి ఎదురుగా వేసేస్తానండి. ఇలా వేసేయడం వల్ల ఏమవుతుందంటే ఇది కొద్దిగా ఎండ కారిన తర్వాత మళ్ళీ తిరిగి సాయంత్రం పూట కాళ్ళలో జల్లడం, గేదెలకి పొగ పెట్టడం, అదేవిధంగా ఇక్కడ కొద్దిగా పశువుల ఎరువు పోగులాగా వేసేటప్పటికి కింద ఎప్పుడు ఎంతో కొంత కొద్దిగా గడ్డి ఉంటానే ఉంటుందండి. దీనివల్ల పురుగు అనేది చేరుతూ ఉంటుంది ఇక్కడ. ఇది ఇలా అందుబాటులో పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మన పిల్లలు కొన్ని చిన్నపిల్లలప్పుడు ఎదురుగా వదులుకుని మనం ఏదైనా పని చేసుకుంటా ఇక్కడ వదులుకున్నట్టే కోడి ఎక్కువ దూరాల కన్నా ఎంత లెక్క దూసి పెడతా ఉంటుంది ఒక పది పదిహేను రోజుల వరకు. అంటే చిన్నపిల్లలప్పుడు కొద్దిసేపు వదులుతాం, కొద్దిసేపు కప్పెట్టేసుకుంటూ ఉంటాం కాబట్టి మనం వదిలినంతసేపు ఇక్కడ కోడి దూసి పెడతా ఉంటుంది. పిల్లలకి ఎంత లెక్కలో మేత దొరుకుతూ ఉంటుంది. ఎదురుగా ఇక్కడ పెట్టేసి పొద్దుటిపూట పశువుల దగ్గర తీసిన చెత్త ఏం చేస్తామంటే ఇక్కడ ఎదురుగా వేసేస్తూ ఉంటాం. ఇది ఎండ కారిన తర్వాత మన సాయంత్రం పూట కొద్దిగా కాళ్ళలో జల్లి కొద్దిగా పొగ పెట్టడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. రెగ్యులర్గా ఇలాగే ఎంతో కొంత వేస్తూనే ఉంటాం కాబట్టి పైన కింద అనేది పశువుల ఎరువు పెంటపోగు ఎరువులాగా తయారవుతూ ఉంటుంది. అంటే గుల్లగా ఎరువులాగా, గడ్డి కాకుండా కింద కుళ్ళి ఎరువు కింద తయారవుతూ ఉంటుంది. దానివల్ల కింద పురుగు చేరుతూ ఉంటుంది. ఆ పురుగు ఎప్పుడు చిన్న మన పెద్ద కోళ్ళు అయితే పెద్ద ఇక్కడ కేటాయించండి, చిన్న పురుగుని ఎరిగి తినలేవు, ఊరిని కొద్ది కొద్దిగా వెళ్ళిపోతూ ఉంటాయి. ఇలా పిల్లల కోళ్ళు దిగినప్పుడే మనకి ఎక్కువ దూసి పెడతా ఉంటాయి. ఇంచుమించు ఒక గంట సమయం వరకు వీటికి ఇక్కడ సరిపోతూ ఉంటుంది, ఒక వారం రోజుల వరకు. తర్వాత ఇక్కడ మేస్తూ ఉంటే మళ్ళీ కొద్దిగా ఎదరికి వెళ్ళినప్పుడు మనం వెళ్ళి అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటే సరిపోద్ది. చిన్నప్పుడే కొద్దిగా అడంగి వెళ్ళినవడం వల్ల గమ్మున మనం ఎక్కువ టైం కేటాల్సి కేటాయించాల్సి వస్తుంది. కప్పల నుంచి ఎంట్రెక్కలో పెట్టలు ఏమైనా తినడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఇలా దగ్గరలో అందుబాటులో పశువులు ఎరువుని ఇలా చెత్తగేసుకోవడం వల్ల ఇక్కడ పుట్టిన పురుగు అనేది మన కోడి పిల్లలకి మేత కింద ఉపయోగపడుతూ ఉంటుంది. చూడండి, గుట్ట చుట్టూ తిరుగుతూ ఉంటుంది ఇంచుమించుగా గంట సమయం. ఇప్పుడు వదిలిన అరగంట పైన అవుతుంది. ఇలా రౌండ్ వేసుకుంటూ వస్తుంది ఇలా చుట్టూ పిల్లలు ఏ విధంగా మేత ఉంటాయి. చిన్న చిన్న పురుగు కాబట్టి, చిన్న పిల్లలు కాబట్టి పురుగుని ఎరుగు తింటూ ఉంటాయి, తల్లి దోతా ఉంటే మనం కూడా ఏదైనా పని చేసుకోవడానికి మన పిల్లలు ఎదురుగా ఉంటే మనం ఏదైనా పని చేసుకుంటూ ఉండొచ్చు. చిన్నపిల్లలు కాబట్టి అడంగి వెళ్తే కోడి కాలు కింద పడిన ఊరిని నలుగుతి ఏదైనా పుంజులు తొక్కినా కానీ పిల్ల ఎక్కువ మనకి డ్యామేజ్ అయిపోవడానికి అవకాశం ఉంటుంది. ఒక ఇరవై రోజులు దాటితే పిల్ల రెప్పుకుంటుంది కాబట్టి పెద్ద సమస్య ఉండదు. కానీ ఇప్పుడు ఏమాత్రం ఒత్తిడి తగిలినా కానీ పిల్ల చనిపోవడానికి అవకాశం ఉంది కాబట్టి మనం అందుబాటులో ఉండుకుని చూసుకుంటూ ఉండాలి. దా చెరువారికి వెళ్తే కూడా పురుగు ఎక్కువ దొరుకుతూ ఉంటుంది. కానీ ఇప్పుడు చిన్న పిల్లల వల్ల కోడి కూడా ఎడంగా వెళ్దు, మనం కూడా ఎడంగా తోలకుండా దగ్గరలో ఉంచుకోవడం వల్ల కోడి ఈ విధంగా గుట్ట చుట్టూ తిరుగుతూ ఉంటుంది.